నమస్తే, సంగీత కిచెన్కి స్వాగతం. ఈరోజు రెసిపీ చక్లీలు. ఇవి చాలా క్రిస్పీగా ఉంటాయి, నోట్లో వెన్నలా కరిగిపోయే ఈ చక్లీలు ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇవి లోపట కూడా ఇలా గుల్లగా వస్తాయి చూడండి, చాలా క్రిస్పీగా ఉంటాయి. వీటిని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. ముందుగా నేను రెండున్నర కప్పుల బియ్యం తీసుకున్నాను. ఇవి వెయిట్లో చూసుకుంటే అరకిలో వరకు ఉంటాయి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని ఒక మందపాటి గిన్నె పెట్టుకోవాలి. దీంట్లోకి ఒక కప్పు నిండా శనగపప్పు వేసుకోవాలి. ఇవి వెయిట్లో చూసుకుంటే రెండు వందల యాభై గ్రాములు, పావు కిలో శనగపప్పు. దీన్ని మంచి కమ్మని వాసన వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇవి బాగా వేగిపోయాయి. ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకుందాము. సేమ్ కడాయిలో కొంచెం తక్కువ ఒక కప్పు నిండా పెసరపప్పు తీసుకున్నాను. ఇది వెయిట్లో చూసుకుంటే నూట ఇరవై ఐదు గ్రాముల పప్పు. ఇది కూడా లో ఫ్లేమ్లో కమ్మని వాసన వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూడండి, ఇలా కొంచెం కలర్ మారుతుంది. ఇప్పుడు దీన్ని సేమ్ ప్లేట్లోకి తీసేసుకుందాము. ఈ పప్పులు వేగేటప్పుడు మంచి వాసన అనేది వస్తుంది, అంతవరకు మనం వేయించుకోవాలన్నమాట. ఇక్కడ పావు కప్పు మినపప్పు తీసుకున్నాను. ఇది గ్రాముల్లో చూసుకుంటే అరవై గ్రాముల వరకు ఉంటుంది. ఇది కూడా వేయించుకొని ప్లేట్లోకి తీసేసుకుందాము. అలాగే పావు కప్పు సాబుదానా కూడా తీసుకుందాము. ఇవి గ్రాముల్లో చూసుకుంటే యాభై గ్రాముల వరకు ఉంటాయి. వీటిని కూడా కొంచెం లైట్ కలర్ చేంజ్ అవుతాయి వేగిన తర్వాత, అంతవరకు వేయించుకొని మనం ప్లేట్లోకి తీసేసుకోవాలి. మనము ఎప్పుడు చేసుకునే చక్లీలు కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. అదే కడాయిలోకి కొంచెం తక్కువ కప్పు నిండా నేను అటుకులు తీసుకున్నాను. మనం రెగ్యులర్గా వాడుకునే అటుకులే ఇవి. ఇవి కూడా గ్రాముల్లో చూసుకుంటే యాభై గ్రాముల వరకు ఉంటాయి. ఇవి కొంచెం వేగి క్రిస్పీగా అవుతాయి. అప్పుడు మనం తీసి ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఈ చక్లీలు మంచి టేస్ట్ రావడానికి నేను ఇక్కడ ఒక టీ స్పూను ధనియాలు వేసుకుంటున్నాను. ఇవి ఐదు గ్రాముల వరకు ఉంటాయి. ఒక టీ స్పూను జీలకర్ర కూడా వేసుకొని ఇవి చిటపటలాడేంత వరకు వేయించుకోవాలి. వీటిని కూడా సేమ్ ప్లేట్లోకి తీసేసుకుందాము. ఈ చక్లీల మిశ్రమంలో మనం పప్పులు వాడాం కదా, ఇవి బాగా అరగడానికి అర టీ స్పూన్ వరకు ఓమ కూడా తీసుకొని ఇవన్నిటిని ఒకసారి బాగా కలిపేసుకుందాము.
వీటన్నిటిని ఒకసారి నేను వజన్ చేసి చూపిస్తాను. ఇవి కరెక్ట్గా నాకు ఒక కిలో వరకు వచ్చాయి. దీంట్లో గనక మీకు కొంచెం వజన్ అటు ఇటు అనిపిస్తే కొన్ని బియ్యం పెంచి వేసుకోండి. కరెక్ట్గా ఒక కిలో ఉంటే మనము చెక్కిలో పట్టించుకునేటప్పుడు మనం వాళ్ళకి చెప్పొచ్చు కదా. ఒక కిలో నేను ఈ మిశ్రమం తీసుకువెళ్ళి చెక్కిలో మెత్తగా పట్టించుకున్నాను. ఇప్పుడు ఏదైనా ఒక గిన్నె తీసుకోండి. నేను పట్టించిన పూర్తి పిండి చేయట్లేదు, దాంట్లో నుండి అరకిలో వరకు నేను చేస్తున్నాను. అంటే నేను ఒక ఐదు కప్పుల వరకు పిండి తీసుకొని జల్లించుకున్నాను. మొత్తం ఇక్కడ ఈ కప్పుతో ఐదు కప్పుల పిండి తీసుకున్నాను. ఇది పక్కన పెట్టేసుకొని ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకోవాలి. దీంట్లోకి ఒక కప్పు పిండికి పావు తక్కువ కప్పు నిండా నీళ్ళు పోసుకోవాలి. అంటే టూ థర్డ్ కప్ అంటాం కదా, అలా ఐదు కప్పుల పిండికి ఐదు కొంచెం తక్కువ ఒక కప్పు నిండా నీళ్ళు వేసుకున్నాను అన్నట్టుగా. దీంట్లోకి కారం నేను రెండున్నర టీ స్పూన్ల కారం వేసుకుంటున్నాను. మీ రుచిని బట్టి మీరు ఎక్కువ తక్కువ చేసేసుకోవచ్చు. ఇక్కడ టేస్ట్కి సరిపడా ఉప్పు కూడా వేసేసుకుందాము. అలాగే మూడు టేబుల్ స్పూన్ల నువ్వులు వేసుకుంటున్నాను. చక్లీలు మంచి కలర్ రావడానికి పావు టీ స్పూను పసుపు, అలాగే మూడు టీ స్పూన్ల నూనె కూడా వేసుకోవాలి. చిటికెడంతా ముద్ద ఇంగువ ఉంటుంది కదా, అది వేసుకున్నాను. మీ దగ్గర పొడి ఇంగువ ఉన్నా కానీ కొంచెం పావు టీ స్పూన్లో సగం అంతా వేసేసుకోండి. మంచి టేస్ట్ అనేది వస్తుంది చక్లీలకి. చూడండి, నీళ్ళు ఇలా బాగా మరుగుతున్నప్పుడు మనం తీసుకున్న పిండిని ఒకేసారి అంతా వేసేసుకోవాలి. వేసుకొని ఏదైనా గరిటె పెట్టి కలుపుతూ ఉండాలి. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతా బాగా కలిసేలాగా నెమ్మదిగా కలుపుకుంటూ ఉండాలి. ఇది మనం అంతా కలిపిన తర్వాత మనకి కొంచెం పొడి పొడి లాగానే అనిపిస్తుంది, కానీ మనకు తర్వాత సెట్ అయిపోతుంది. చూడండి, మొత్తం కలిపిన తర్వాత ఇలా ఉంది. ఇప్పుడు దీనిపై నుండి మూత పెట్టేసుకొని ఒక పది పదిహేను నిమిషాల పాటు మనము అలాగే వదిలేసేయాలి. ఇది చాలా వేడిగా ఉంటుంది కదా, కొంచెం చల్లారుతుంది. పదిహేను నిమిషాల తర్వాత చూడండి ఇలా ఉంది. ఇప్పుడు దీన్ని ఏదైనా ఒక పెద్ద ప్లేట్లోకి తీసుకొని మనం కలపడానికి వీలుగా ఉండే గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు దీన్ని చపాతీ పిండి ముద్ద మనం కలుపుకుంటాం కదా, అలా మెదుపుతూ కలుపుకోవాలి. చూడండి ఈ విధంగా.
మనము కలిపేటప్పుడు నీళ్ళు కనుక కొంచెం తక్కువగా మనకి అనిపిస్తే కొన్ని కొన్ని నీళ్లు చల్లుకుంటూ పిండి ముద్దలాగా కలుపుకోవాలి. నాకు ఇక్కడ కొంచెం తక్కువ అనిపించింది, పావు కప్పు నీళ్లు తీసుకున్నాను. ఇవి గోరువెచ్చని నీళ్లు తీసుకున్నాను. తీసుకొని కొన్ని కొన్ని పోసుకుంటూ పిండి ముద్దలాగా కలుపుకోవాలి. నేను ఇక్కడ పావు కప్పు తీసుకుంటే నాకు అన్నీ పట్టాయి, అంటే కరెక్ట్గా సరిపోయింది. పిండి ఇలా ఉంది చూడండి, మీకు కొంచెం విరిచి చూపిస్తాను పిండిని. ఇంత గట్టిగా మనం కలుపుకోవాలి. ఇప్పుడు చక్లీల మషిన్ ఉంటుంది కదా, అది తీసుకొని దానికి కొంచెం నూనె రాసి ఆ తర్వాత పిండినంతా నింపేసుకోవాలి. ఇప్పుడు మనము చక్లీలు చేసేసుకోవడమే. ఏదైనా క్లాత్ వేసుకొని క్లాత్ పైన కూడా చేయొచ్చు. నేనైతే ఇక్కడ ఒక స్టీల్ ప్లేట్ తీసుకొని దానికి కొంచెం నూనె రాసి ఆ తర్వాత దానిపైన చక్లీలు చేస్తూ ఉన్నాను. చూడండి, ఈ విధంగా చేసుకోవాలి. కార్నర్ అనేది ఖచ్చితంగా మనము అతుకు పెట్టుకోవాలి, లేదంటే ఊడిపోతుంది. మనము డీప్ ఫ్రై చేసేటప్పుడు ఊడొచ్చేస్తుంది. కాబట్టి కార్నర్ అంటే లాస్ట్ ఎండింగ్ ఉంటుంది కదా, అది మనం చక్లీకి అతికించుకోవాలి. అప్పుడైతే మనకు విడిపోకుండా బాగా వస్తాయి. చూడండి, ఇలాగా కొంచెం అదుముతూ ఒత్తుకోవాలి. ఇలాగే నేను అన్నీ చేసుకుంటున్నాను. ఒక వాయికి సరిపడా నేను చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా నేను ముందుగానే ఆయిల్ వేడి చేసుకున్నాను కదా, ఇది కరెక్ట్గా వేడయ్యింది. ఒక్కొక్కటిగా చక్లీలు వేసేసుకుంటున్నాను. ఇవి వేసుకున్న తర్వాత కొంచెం బబుల్స్ తగ్గిపోయాక ఇంకొక వైపు మనం టర్న్ చేసుకోవాలి. వేసిన వెంటనే గరిటె పెట్టకుండా కొంచెం బబుల్స్ తగ్గిన తర్వాత మనం ఇంకొక వైపు టర్న్ చేసుకోవాలి. రెండు వైపులా మంచి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, చక్లీలు బాగా వేగాయి అని మనకి ఇలా తెలుస్తుంది. బబుల్స్ అన్నీ తగ్గిపోయి ఇవి పైకి తేలుతూ ఉంటాయి కదా. ఇప్పుడు మనము ప్లేట్లోకి తీసేసుకోవడమే. ఇప్పుడు చక్లీలన్నీ తీసేసుకుందాము. చూడండి, వేడి వేడి చక్లీలు రెడీ అయిపోయాయి. ఇప్పుడు నేను ప్లేట్లోకి వేసేసుకుంటున్నాను. మనము ఇంకొక వాయి చేసుకునేటప్పుడు పిండి గనక మనకు కొంచెం పొడిబారినట్టు అనిపిస్తే ఇలా కొన్ని కొన్ని నీళ్లు వేసుకుంటూ ఒకసారి కలుపుకొని మళ్ళీ మనం చక్లీలు చేసేసుకోవాలి. ఈ రెసిపీని ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఒత్తడం వలన నోటిఫికేషన్ వస్తుంది కొత్తగా పెట్టిన వీడియోస్కి.
ఈసారి మీరు చక్లీలు చేసినప్పుడు ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. Thanks for watching video.